హాయ్ హలో welcome to మన చేతి వంట యూట్యూబ్ ఛానల్. ముందుగా మనం చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసుకుందాం. చికెన్ కర్రీ తయారు చేసుకునే విధానం. ముందుగా మనకు చికెన్ కర్రీకి కావాల్సిన కర్రీ పదార్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనకు కావాల్సినవి చికెన్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం పేస్ట్, అలాగే కారం తగినంత. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరిగి పెట్టుకోండి. చికెన్ బాగా క్లీన్ చేసుకోండి. చికెన్ బ్లౌ గిన్నెలోకి తీసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఒక్కొక్కటిగా అన్నీ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ధనియాల పొడి, కారం, కొద్దిగా నూనె పోసుకొని బాగా కలుపుకోండి. అలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి. ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీడియం సైజులో పెట్టుకొని గిన్నె దానిపై ఉంచుకోండి. ఒక చికెన్ తర్వాత మూత తీసి కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి.
మరొకసారి ధనియాల పొడి చివరిగా వేసుకోండి. గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ పోయండి. ఇలా నూనె పైకి తేలేలాగా ఉడికించుకోండి. ఇలా నూనె పైకి తేలిందంటే చికెన్ ఉడికిందని అర్థం. చివరిగా కొత్తిమీర చల్లుకొని చాలా సింపుల్గా ఈజీగా మన చేతి వంట మనం తినవచ్చు. Chicken curry ready. ఇలా సర్వ్ చేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. మన చేతితో మన వంట.